Pushpa two గర్జన, మెగా కుటుంబంలో ప్రకంపనలు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. తెలుగు సినిమా చరిత్రలో కొన్ని సినిమాలు మాత్రమే మనసులను గెలుచుకొని కలకలం సృష్టిస్తాయి. అలాంటి వాటిలో పుష్ప తన ప్రత్యేకతను చాటుకుంది. తగ్గేదేలే అన్న పుష్పరాజ్ మాటలు నేటికి ప్రతి గల్లీలో, ప్రతి జంక్షన్లో, ప్రతి ఇంట్లో సందడి చేస్తుంటే ఈసారి పుష్ప టూ అదే స్ఫూర్తిని కొనసాగించడానికి సిద్ధమైంది. పుష్ప వన్ దేశం మొత్తంలో సంచలనం సృష్టించి అల్లు అర్జున్ను నేషనల్ స్టార్గా నిలబెట్టింది. మరి ఇప్పుడు పుష్ప టూ ఎలా ఉంటుందో చూడాలని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సినిమాలో కథ మాత్రమే హైలైట్ కాదు, చిత్రాన్ని చుట్టుముట్టిన వివాదాలు, రాజకీయ వాతావరణం మరియు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు అన్నీ ఆకర్షణగా మారాయి. ఈ వివాదం చాలా రకాలుగా అభిమానులను రెండు ముక్కలుగా విభజించింది. మెగా ఫ్యాన్స్ ఒకవైపున, alluarjun ఫ్యాన్స్ మరోవైపున ఉండగా సినిమా విడుదలకు ముందు పుష్ప టీం భారీ ఒత్తిడిలో ఉంది. alluarjun, పవన్ కళ్యాణ్, నాగబాబు, chiranjeevi ఈ పేరులన్నీ ఇప్పుడు ఒకే వేదికపై చర్చకు దారితీస్తున్నాయి. పుష్ప టూకు మెగా ఫ్యాన్స్ మద్దతు ఉంటుందా, లేదా ఈ వివాదం సినిమా విడుదలపై ప్రభావం చూపిస్తుందా? ఇది ప్రతి ఒక్కరి మనసులో నడుస్తున్న ప్రశ్న. ఇప్పుడు పుష్ప టూకు సంబంధించి చర్చ ఎక్కువగా జరుగుతుంది వివాదాలపైనే. నాగబాబు చేసిన ట్వీట్లు, పవన్ కళ్యాణ్ కామెంట్లు, chiranjeevi జోక్యం, ఈ అన్ని అంశాలు ఈ సినిమాను కేంద్ర బిందువుగా మార్చాయి. నాగబాబు ట్వీట్ చేసిన మాటలు ఒకటే: తప్పు మార్గంలో వెళ్తున్నావు, వెంటనే వెనుతిరగాలి, లేకపోతే మళ్లీ గమ్యం చేరడం కష్టమే. ఈ మాటలు అల్లు అర్జున్ని టార్గెట్ చేస్తున్నాయా, లేక ఇది ఫ్యామిలీపై అసహనం చూపిస్తున్నాయా? పవన్ కళ్యాణ్ కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఆయన ఎంతో మందిని ఫ్యాన్ బేస్ ని కలిగి ఉన్నారు. కానీ ఆయన నుంచి మద్దతు లేకపోతే పుష్ప టూకి ఇబ్బందులు ఎదురవుతాయా? గతంలో స్మగ్లర్లను హీరోలుగా చూపిస్తారా అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ పుష్ప అభిమానులకు ఆలోచనకు గురి చేస్తున్నాయి. chiranjeevi ఇప్పటి వరకు ఈ వివాదంపై సైలెంట్ గా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆయన సపోర్ట్ పుష్ప టూకు ఎంత ముఖ్యమో మేకర్స్ అర్థం చేసుకున్నారు. chiranjeevi హాజరైతే మెగా ఫ్యాన్స్ మద్దతు పుష్ప టూకు దక్కుతుందని భావిస్తున్నారు. పుష్ప టూ కేవలం సినిమా మాత్రమే కాదు, ఇది సామాజిక, రాజకీయ సమస్యలను ప్రస్తావిస్తోంది. పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఉన్న రాజకీయ చర్చలు ఈ సినిమాకు ప్రమోషనల్లో ప్రభావం చూపిస్తున్నాయి.
పుష్పరాజ్ కథను మరింతగా విస్తరించేలా డైరెక్టర్ సుకుమార్ స్క్రిప్ట్ తయారు చేశారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, మిరోస్ విజువల్స్ మరియు భారీ యాక్షన్ సీన్స్ అన్ని ప్రేక్షకులను థియేటర్లో కూర్చోబెట్టేలా ఉన్నాయి. తెలుగునాట ప్రస్తుతం పుష్ప టూపై ఉన్న అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ సినిమా చరిత్ర సృష్టించే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. అయితే ఈ విజయానికి మెగా ఫ్యాన్స్ మద్దతు కీలకంగా మారనుంది. alluarjun తన ప్రతిభతో ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తారని అనడంలో సందేహమే లేదు. అయితే ఫ్యామిలీ, అభిమానుల మధ్య ఉన్న విభేదాలను ఆయన ఎలా అధిగమిస్తాడో అనేది పెద్ద ప్రశ్న. Pushpa two pre release event విజయవంతం కాగలదా? chiranjeevi, పవన్ కళ్యాణ్ మద్దతు ఉంటుందా? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం త్వరలో తెలుస్తుంది. డిసెంబర్ ఐదున పుష్ప టూ థియేటర్లలో సందడి చేస్తూ ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేయడం ఖాయం. డిసెంబర్ ఐదున విడుదల కానున్న పుష్ప టూపై భారీ అంచనాలు ఉన్నాయి. పుష్ప వన్ విజయాన్ని మించిన స్థాయిలో ఈ సినిమా ఉంటుందనే నమ్మకం ఉంది. ప్రేక్షకులను ఆకట్టుకునే కథ, మిరోస్ విజువల్స్, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అన్ని ప్రధాన ఆకర్షణలుగా ఉన్నాయి. రాజకీయ నేపథ్యంతో పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని వ్యాఖ్యలు alluarjun మరియు పుష్ప చిత్రంపై నేరుగా ఉద్దేశించినట్లుగా అభిప్రాయాలు ఉన్నాయి. స్మగ్లర్లను హీరోలుగా చూపిస్తారా అని పవన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ చర్చనీయాంశంగా మారాయి. నాగబాబు చేసిన ట్వీట్లు వివాదాలకు మరింత ఆజ్యం పోశాయి. తప్పు మార్గంలో వెళ్తున్నావు, వెంటనే వెనుదిరగాలి అనే ట్వీట్ పరోక్షంగా అల్లు అర్జున్కు ఉద్దేశించినట్లు ఫ్యాన్స్ భావిస్తున్నారు. పుష్ప టూ విజయం సాధించడానికి మెగా ఫ్యాన్స్ మద్దతు ఎంతో ముఖ్యమని నిర్మాతలు భావిస్తున్నారు. chiranjeevi మరియు పవన్ కళ్యాణ్ మద్దతు ఉంటే పుష్ప టూకి భారీ ఓపెనింగ్స్ తెస్తారని ఆశిస్తున్నారు. chiranjeevi ఈ వివాదంలో తటస్థంగా ఉన్నారు. కానీ ఆయన సపోర్ట్ పుష్ప టూ విజయానికి కీలకమని నిర్మాతలు అభిప్రాయపడుతున్నారు. chiranjeevi హాజరు కాకపోతే మెగా ఫ్యాన్స్ పై ప్రభావం చూపుతుందా అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. సినిమా విడుదలకు ముందు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని రాజకీయ వాతావరణం పుష్ప టూ ప్రమోషన్ పై ప్రభావం చూపిస్తుంది. పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ మధ్య వివాదాలు ఈ సినిమాకు సానుకూలమా ప్రతికూలమా అన్నది చర్చనీయాంశం. విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో నిర్వహించబోతున్న ఈవెంట్ పుష్ప టూకి భారీ ప్రచారాన్ని తీసుకువస్తుందని మేకర్స్ భావిస్తున్నారు. chiranjeevi, పవన్ కళ్యాణ్ హాజరవుతారా లేదా అన్నది ఆసక్తికరమైన అంశం. పుష్ప టూతో తన నటనను మరో స్థాయికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో ఉన్న alluarjun తన అభిమానులను మెప్పించేందుకు సిద్ధమవుతున్నారు. కానీ మెగా కుటుంబం నుంచి దూరంగా ఉండడం తానే నిలబడ్డాను అనే వ్యాఖ్యలు అభిమానులను రెండు ముక్కలుగా చీల్చాయి. పుష్ప టూ కేవలం ఒక సినిమా మాత్రమే కాదు, ఇది కుటుంబ సంబంధాలు, రాజకీయాలు మరియు అభిమానుల మధ్య ఉన్న బంధాలను కూడా ప్రతిబింబిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.